మన పూర్వీకులు చెప్పారు, 50 ఏళ్లు దాటగానే వానప్రస్థాశ్రమంకు వెళ్ళాలి అని, అంటే వనాలకు వెళ్ళాలి అని. కాబట్టి వృద్ధులు తమంతట తాముగా ఇష్టపూర్వకంగా వృద్ధాశ్రమాలకు వెళ్ళాలి, లేదా ఒంటరిగా బయట ఇల్లు తీసుకొని ఉండాలి. ధ్యానం లాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం తప్పకుండా ఏ బంధాలు లేకుండా ఒంటరిగా ఉండడమే మంచిది. స్థితప్రజ్ఞ రావడం కోసం కృష్ణుడు చెప్పిన అభ్యాసము మరియు వైరాగ్యము అనే రెండు మార్గాలలో ఒకటైన వైరాగ్యం ఒంటరితనం ఉంటే త్వరగా వస్తుంది. అభ్యాసం కూడా ఒంటరిగా ఉంటేనే ఎక్కువ సమయం చేయవచ్చు. అంతేకాదు, పిల్లలకు కూడా ప్రైవసీ ఉండాలి మరియు సొంతంగా నిర్ణయాలు తీసుకుని ఫలితాలను అనుభవించి తమను తాము సరిదిద్దుకునేందుకు అవకాశం కావాలి కదా. అదే వారి మానసిక పరిపక్వతకు దారితీస్తుంది. వృద్ధులకు ఒంటరితనం ఒక వరం. ఆ ఒంటరితనం ఉంటే ధ్యానం సజావుగా సాగుతుంది. ఇంట్లో ఉంటే అందరూ వృద్ధులు మౌనంగా ఉండరు. పిల్లల మీద అధికారం చెలాయించాలనుకుంటారు. అది పిల్లలకు నచ్చదు. కాబట్టి వృద్ధులు స్వచ్ఛంగా అయితే వృద్ధాశ్రమాలకు వెళ్ళాలి, లేదా బయట వేరే ఇల్లు తీసుకుని ఉండాలి. అదే ఉత్తమం. ఇది పెద్దవాళ్ల బాధ్యత. పిల్లలు పంపించేంత వరకు వేచి చూడకూడదు. రాజుల కాలంలో రాజులు కూడా ఒక వయసు రాగానే తమ పిల్లలకు రాజ్యాభిషేకం కట్టబెట్టి తాము అడవులకు వెళ్ళేవాళ్ళు. లేదా ఘర్షణ తప్పదు. ఇంట్లో ఉండి సాధించే మంచి కన్నా చెడు ఎక్కువ జరుగుతుంది. మారుతున్న కాలంతో పాటుగా మనము మారాలి. నిజానికి చాలామంది మారతారు కూడా. అలా ఇష్టపూర్వకంగా మారిన వాళ్ళు సంతోషంగా ఉంటారు. మారలేని వాళ్ళు బాధలు పడుతుంటారు. ఈ రెండు రకాల వ్యక్తులలో వారి సంతోషానికి కానీ బాధకు కానీ కారణమేమిటి? మనిషి అంటే చిత్రపటంలోని ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ, జ్ఞాపకాల పుస్తకం అంటే డీలో రాసుకున్న స్థిర భావాలే కారణమవుతాయి. అవి గతంలో మనం రాసుకున్నవే. అవి సమయంతో గట్టిపడుతుంటాయి. కాబట్టి వాటిని తీసివేయడం చాలా కష్టం. కానీ అసాధ్యం కాదు. ఒక్కసారి మీ గతంలోకి చూసుకుంటే కనీసం ఒక్కసారైనా మీరు మీ భావాలను మార్చుకున్న సంఘటనలు ఉంటాయి. మనిషి చరిత్రలో సమాజం మారుతున్నప్పుడల్లా భావం లేదా అలవాటు మార్చుకున్న సంఘటనలు చాలా ఉంటాయి. రాముడు కాలంలో ఏకపత్ని వ్రతం, తర్వాత కృష్ణుడి కాలంలో బహుభార్యాత్వం, మళ్ళీ ఇప్పుడు ఒకరికి ఒకరే అనేది మెచ్చుకోదగ్గ విషయమైంది. ఒకప్పుడు ఉన్న సతీ సహగమనం అనేది ఇప్పుడు లేదు. ఈ రోజుల్లో కూడా ఒక మతం వారు బహుభార్యాత్వం పాటించడం వల్ల వారు విమర్శించబడుతున్నారు. అందుకే యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకుని రావాలనే ప్రయత్నం జరుగుతుంది. మన పూర్వీకులు చదివిన వేదకాలం నాటి చదువులు ఈరోజు లేవు. అన్నీ మారాయి. చాలా విషయాల్లో మనము మారాము. తల్లిదండ్రులు పిల్లలకు ఇష్టం లేకున్నా వాళ్ళని హాస్టల్కు పంపి ప్రాపంచిక చదువులు చదివిస్తే వారు పెద్దలై తల్లిదండ్రులను పెద్దల హాస్టల్కు అంటే వృద్ధాశ్రమం పంపి ఆధ్యాత్మిక చదువులు చదువుకోమంటున్నారు. ఇందులో తప్పేముంది?
ప్రాపంచిక చదువులు మాత్రమే చదివి ప్రపంచ అనుభవాలు పొందే వయసు అయిపోయింది అని ప్రకృతి లేదా ప్రకృతిని సృష్టించిన విశ్వశక్తి లేదా దేవుడు మనకు SMS లేదా వాట్సప్ మెసేజ్లు పంపిస్తూనే ఉన్నాడు. మనం వాటిని ఇగ్నోర్ చేస్తున్నాం, అంటే పట్టించుకోవటం లేదు. అవి ఏమిటి అంటే, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు అయితే వాళ్ళ ఉద్యోగం ఊడిపోవడం. ఇది ఇండైరెక్ట్గా నువ్వు సమాజానికి పనికిరావు అని చెప్పడమే. మారిన సమాజంలో చదువుకున్న పిల్లలు కూడా పెద్ద పెరిగి ప్రపంచ విషయాలు అన్నీ తెలుసుకొని ఉంటారు కాబట్టి మీ సలహాలు వారికి అవసరం లేదు. మీ కాలం నాటి విషయాలు ఈ కాలం పిల్లలకు తెలియదు, వారికి అవసరం కూడా ఉండదు. మీరు రేడియో ఎలా రిపేర్ చేయాలి అని నేర్పిస్తామంటే వాళ్ళు వింటారా? ఈ కాలం నాటి అన్ని విషయాలు మనకు కూడా తెలియదు. 60 సంవత్సరాలు దాటిన చాలామందికి సెల్ ఫోన్ ఉపయోగించడం కూడా పూర్తిగా తెలియదు. జుట్టు తెల్లబడడం, ఊడిపోవడం, కళ్ళద్దాలు రావడం, ఇంట్లో తాత అమ్మమ్మ అనేవాళ్ళు రావడం, ఇవన్నీ దేవుడు పంపే మెసేజ్లే. కోతులలో కూడా పెద్ద కోతులు జట్టు నుండి విడిపోతాయి, ఒంటరిగా ఉంటాయి. ఇది ప్రకృతి నియమంలాగా కనబడుతుంది. ఆధ్యాత్మిక దృక్పథం రాకపోతే ప్రాపంచిక చదువుల ద్వారా పొందిన మంచి లేదా చెడు అనుభవాలనే మనల్ని బాధలకు గురిచేస్తాయి. అందువల్ల మనం ఇంట్లో పిల్లలను కూడా మనకు తెలియకుండానే బాధ పెడుతుంటాం. వేగంగా సమాజం మారుతుంది, టెక్నాలజీ మారుతుంది, అందువల్ల జీవన విధానం మారుతుంది. ఎంత పెద్ద చదువులు చదువుకున్న పిల్లలకైనా తెలుసుకోవడానికి సమయం లేని విషయం, ప్రాపంచిక చదువుల ద్వారా తెలుసుకోలేని విషయం మరియు వారి ప్రాపంచిక విజయాలకు అవసరపడేది ఒక విషయం ఉంది. అది ఖాళీగా ఉన్న వృద్ధులు మాత్రమే సమయం వెచ్చించి తెలుసుకోగలిగినది మరియు ఎంత పెద్ద చదువులు చదువుకున్న పిల్లలకైనా సలహాలు ఇవ్వగలిగిన విషయం. అదే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అనేది పిల్లలకు ప్రాపంచిక విజయాలు సాధించి పెట్టడానికి కావలసిన తీవ్ర ధ్యాస, పట్టుదల, జ్ఞాపకశక్తి, ఒత్తిడి లేనితనం, నిర్భయత్వం నేర్పిస్తుంది. అది మీరు మొదట నేర్చుకొని తర్వాత పిల్లలకు నేర్పించవచ్చు. అది వారికి కూడా వృద్ధాప్యంలో ఉపయోగపడుతుంది. 1వ నెంబర్ వీడియో నుండి మొదలుపెట్టి వరుసగా చివరి వీడియో వరకు చూస్తేనే ధ్యానశాస్త్రం సంపూర్ణంగా అర్థమవుతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.